నన్నెవరు ఆపేది అని రోజు రోజుకు పాపాలు పెంచుకుంటూ పోతున్నావా? నేను పాపం చేసేటప్పుడు ఎప్పుడూ ఆకాశం విరిగిపడలేదు, భూమి చీల్చబడలేదు, ఏ క్రూర జంతువు నన్ను అడ్డుకోలేదు, ఏ పిశాచో నన్ను అడ్డుకోలేదు, ఎక్కడ పామో తేలో నన్ను అస్సలు కరవలేదు అనే గర్వంతో రోజు రోజుకు పాపాల మోతాదు పెంచుకుంటూ పోతున్నావా? అయితే తెలుసుకో, ఈ పాపాలే నీ లోపల నిన్ను నశింపజేస్తున్నాయి, నీ ప్రశాంతతను దొంగలిస్తున్నాయి, నీ ఘనతను మూసేస్తున్నాయి. ఇంకా ఎంతకాలం ఆలస్యం చేస్తావు? పాపాల వలన ఎన్ని నష్టాలు జరుగుతాయో వాటిని తెలుసుకో, లేకపోతే నట్టింట్లో మునిగిపోతావు, ఇహలోకాన్ని పరలోకాన్ని నశింపజేస్తావు. ఫ్రెండ్స్, పాపం వలన పరలోకంలోనే కాదండి, ఈ జీవితంలో కూడా, ఇహలోకంలో కూడా మనిషి ఎన్నో సమస్యలను, ఎన్నో నష్టాలను ఎదుర్కొంటాడు. ఖురాన్ హదీస్ ప్రకారంగా నష్టాలను నేను మీ ముందు ఉంచబోతున్నాను. అందరూ కృషి చేయాలి, మన జీవితం నుండి పాపాలు వెళ్ళిపోవాలి. పాపం వలన మనిషి ధర్మ విజ్ఞానాన్ని, ధార్మిక విజ్ఞానాన్ని కోల్పోతాడు. అందుకే చాలామంది వాళ్ళకి విషపరమైన ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అల్లా ఒక్కరే ఈ ప్రపంచాన్ని మొత్తం ఎలా ఏలుతున్నారు? ప్రవక్త కూడా ఒక మనిషే కదా, వారికి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఒక జంతువుని హలాల్ చేయకుండా తినకూడదా? ఇది అస్సలు నాకు అర్థం కావడమే లేదు. మనిషి చనిపోయినాక మళ్ళీ మరో జీవితం ఉంటుందా? దీనిని నమ్మటం లేదు. ఇటువంటి విషపురమైన ఆలోచనలు ఒక మనిషికి కలుగుతున్నాయంటే వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటంటే వాళ్ళు పాపాల్లో మునిగిపోయారు. పాపాల్లో మునిగిపోవడం వలన ధార్మిక విద్య అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు అతన్ని ఇవ్వలేదు. బరకత్ తగ్గుతుంది. ఒకరు సంపాదించిన అవే కష్టాలు, ఇద్దరు సంపాదించిన అవే కష్టాలు, 25,000 సంపాదించిన అవే కష్టాలు, 1,00,000 సంపాదించిన అవే కష్టాలు.
ఎంత సంపాదించినా నెల ఆఖరిలో అప్పు చేయాల్సిందే. ఎప్పుడూ ఈ డబ్బులు అయిపోతాయని ఆందోళనగా ఉండాల్సిందే. ఈ దారిద్ర్యం, ఈ బర్కత్ లేకపోవడం అనేది ఇది కూడా పాపాల వలనే జరుగుతుందని ఖురాన్ హదీస్ మనకు తెలుపుతుంది. మనిషి దైవానికి దూరంగా ఫీల్ అవుతాడు. నమాజ్లో అస్సలు మనసు తగలదు. ఖురాన్ చదవడంలో అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఏదైనా పుణ్యాలు చేద్దామంటే అస్సలు టైం స్పెండ్ చేయలేరు. ఈ గతి ఎందుకు వచ్చింది? ఈ గతి పాపాల్లో మునిగిపోవడం వలన వచ్చింది. ఎవరైతే పాపాలతో దూరంగా ఉంటారో వారి జీవితాలను చూడండి. ఎంతో మంది దైవ భక్తులు రాత్రి ఇషా నమాజ్ చేసి అదే వజూతో ఫజర్ నమాజ్ కూడా చేసేవారు. అంటే అల్లా సుబ్హానహు వ తఆలా వారికి ఇంత దగ్గరగా అయిపోయారు. నమాజ్ లేకపోతే వారి జీవితంలో ఏదీ లేదని ఫీల్ అవుతారు. ఖురాన్ లేకపోతే వారి జీవితంలో ఏదీ లేదని ఫీల్ అవుతారు. అంటే ఆ దగ్గరతనం, ఆ బంధం అనేది పాపాల వలన మనిషి కోల్పోతాడు. మనిషి మనసు మరియు శరీరం బలహీన పడిపోతాయి. మనసు బలహీన పడడం అంటే ఏంటి? చిన్న చిన్న సమస్యని కూడా పెద్దగా ఊహించుకుని గాబరా పడిపోతూ ఉంటాడు, ఆందోళనకు గురవుతూ ఉంటాడు. దగ్గినా కూడా ఆందోళన పడతాడు, జ్వరం వచ్చినా కూడా ఆందోళన పడతాడు, ఎక్కువగా సంపాదించినా కూడా ఆందోళనకు గురవుతాడు, ఎక్కడ అయిపోతాయో అని. తక్కువ సంపాదన వచ్చినా కూడా గాబరా పడిపోతాడు, ఏమైపోతుందో అని. ఇది మనసు బలహీనంగా మారిపోయింది. శరీరం కూడా బలహీనంగా మారిపోతుంది. ఎప్పుడు అనారోగ్య సమస్యలు, తలనొప్పి, ఒంటి నొప్పులు, జ్వరము, షుగరు, బీపీ, ఏదో ఒక్క సమస్య, ఒకరికి పోతే ఒకరికి. ఇవన్నీ మనిషి జీవితంలో ఎందుకు వస్తున్నాయో తెలుసా? ఎందుకంటే పాపాల్లో ఆ విధంగా మునిగిపోయా. జీవితకాలం కూడా తగ్గుతుంది. పాపం చేయడం వలన జీవితకాలం కూడా తగ్గుతుంది. పాపాలు మనిషి యొక్క ఆయుష్ని తగ్గిస్తాయి.
చెడ్డవాళ్ల పాపుల ఛాయ మన మీద పడుతుంది. ఎందుకంటే పాపం చేయడం పెద్ద పెద్ద పాపిష్టి వాళ్ళ వారసత్వం. ఆశీర్వాదాలు ఒక్కొక్కటిగా విడిపోతాయి. ధనం, నగలు, ఆరోగ్యం, సమస్యలు లేకపోవడం, కుటుంబ గౌరవం, ఇవన్నీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇచ్చిన ఆశీర్వాదాలు. ఎప్పుడైతే మనిషి పాపాల్లోకి నెట్టబడుతాడో ఇవి ఒకటి ఒకటిగా అన్ని వెళ్ళిపోతాయి. గౌరవం పోతుంది, అవమానం ఎదురవుతుంది. ఎవరైతే నిన్నటి వరకు రాజులా ఉన్నాడో అతను ఈరోజు భికారిలా మారిపోతాడు. ఎవరి మాటకైతే అస్సలు ఎదురే ఉండదో, దారిన పోయే దానయ్య కూడా అతనికి ఎదురు మాట చెబుతాడు. ఈ సమస్య ఎందుకు వచ్చింది? ఈ నష్టం ఎందుకు వచ్చింది? ఎందుకంటే అతను పాపాల్లో మునిగిపోయాడు. మనిషి పాపం వలన మంచి మనుషుల స్నేహం నుండి, మంచి దైవ భక్తుల నుండి కూడా దూరం అవుతాడు. ఎస్, వాళ్ళతో ఉండడానికి అస్సలు ఇష్టం ఉండదు. ప్రతి పనిలో ఆటంకాలు వస్తాయి. ఉద్యోగంలో ఆటంకాలు, కుటుంబంలో ఆటంకాలు, స్నేహితులతో ఆటంకాలు, ఆలుమగల మీద ఆటంకాలు, సమాజంలో ఆటంకాలు, ఇవన్నీ ఎదురవ్వడం ఎందుకంటే మనిషి పాపాల్లో మునిగిపోయాడు. పాపం వల్ల ఇతరులకు కూడా నష్టం జరుగుతుంది. మీరు కూడా చూసే ఉంటారు, ఖురాన్ హదీస్లో చాలా చోట వివరించబడింది. ఈ పాపం చేస్తే వర్షాలు కురవవు, ఈ పాపం చేస్తే సమాజంలో వ్యాధులు, అసలు ట్రీట్మెంట్ లేని వ్యాధులు ఏర్పడతాయి. ఇవన్నీ ఎందుకు ఏర్పడ్డాయి? సమాజంలో పాపం చేసేవాడు ఉన్నాడు కాబట్టి. అంటే మన పాపం వలన పుణ్యం చేసేవారికి కూడా వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. వర్షం రాకపోవడం వలన మన వల్ల ఎన్నో జంతువులకు కూడా కష్టం కలిగే అవకాశం ఉంది. దీనికి బాధ్యుడు పాపిష్టి మనిషి. అలాగే పాపం వలన మనిషి మెదడు స్పష్టతను కోల్పోతుంది. అసలు ఏమీ అర్థం కాదు. ఎన్నో శత్రువులను ఫ్రెండ్స్గా అంగీకరిస్తాడు, ఎన్నో ఫ్రెండ్స్ను విరోధులుగా భావిస్తాడు.
ఎప్పుడు సరైన డిసిషన్ అస్సలు తీసుకోలేడు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? పాపం చేసి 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 అతని మెదడు స్పష్టతను కోల్పోయింది, అతని మైండ్ బ్లాక్ అయింది, అతను తన ఇంటెలిజెన్సీని కోల్పోయాడు. పాపం వలన మనిషి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి శాపంలోకి నెట్టబడతాడు, బద్దువాలోకి నెట్టబడతాడు. ఎవరికైతే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి శాపం తాకుతుందో వారి ఇహలోకం పరలోకం పాడవ్వడం ఖాయం. పాపం వల్ల మనిషి దైవ దూతల దువా నుండి దూరమవుతాడు, వారి యొక్క దువాను కోల్పోతారు. ఎందుకంటే పాపం చేసే చోట దైవదూతలు అస్సలు ఉండరు. పాపం వలన మనిషి క్రమక్రమంగా సిగ్గు, లజ్జ వీటినన్నిటిని కోల్పోతాడు. ఏ పాపం అయితే చేయడానికి ముందు సిగ్గు పడుతూ ఉన్నాడో అదే పాపాన్ని ఇప్పుడు ధైర్యంగా చేస్తాడు. ఎందుకంటే పాపాల వలన తన మైండ్ చెడిపోయింది. పాపిష్టి మనిషి శైతాన్ చేతిలో ఆట బొమ్మగా తయారవుతాడు. తద్వారా శైతాన్ అతన్ని విశ్వాసాన్ని లాక్కునే అవకాశం ఉంది. అతన్ని ముస్లింగా లేకుండా పరమతంలోకి మార్చేసే అవకాశం ఉంది. నరదిష్టి తగిలింది, ఎవరో చేతబడి చేశాడు అని ఇతను బాధపడుతూ ఉన్నాడు. కాదు, ఇతను ఉండేది శైతాన్ వలలో, ఇతను ఉండేది శైతాన్ చేతిలో. శైతాన్ చేతిలో ఉండి సుఖాన్ని వెతుక్కోవడం అనేది చాలా చాలా అమానుషం. అలాగే పాపం తరచూ చేస్తుండడం వలన మనిషికి అల్లాహ్ కరుణపై ఆశ పోతుంది. ఇది ఏ ముస్లింకి అయినా చాలా క్రూరమైన స్టేజ్. అసలు ఏ విశ్వాసి అయినా, ఏ ముస్లిం అయినా అతను ఎన్ని పాపాలు చేసినా అతనికి అల్లాహ్ కృపపై ఆశ నశించకూడదు. అల్లాహ్పై ఎలాగైతే భయభక్తులు అవసరమో, ఎన్ని పాపాలు చేసినా అల్లాహ్ యొక్క కృపపై ఆశ ఉండడం కూడా అంతే అవసరం. సో ఫ్రెండ్స్, ఇవి పాపం వలన జరిగే నష్టాలు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు మనందరికీ పాప జీవితం నుండి విముక్తి ప్రసాదించుగాక, మనందరికీ మంచి తౌబా ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇహ జీవితంలో పరలోకంలో మనందరికీ జయాన్ని కలిగింపుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.